Rajahmundry central jail ప్రధాన రహదారి మార్గంలో ఏర్పాటు చేసిన అమరావతి చిత్రకళ ప్రదర్శనను అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణమరాజు ఇవాళ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి ప్రారంభించారు. చిత్రకళ ప్రదర్శనల్ని వీక్షించేందుకు వచ్చిన అందరూ నవ్వుతూనే ఉన్నారన్నారు. రాష్ట్రంలో కళలకి, కళాకారులకి పూర్వవైభవం ఖచ్చితంగా వస్తుందని పేర్కొన్నారు. కళలకి పుట్టినిల్లు అయిన రాజమహేంద్రవరంలో ఈ ప్రదర్శన ఏర్పాటుకు మంత్రి కందుల దుర్గేష్ ప్రతిపాదించడం, అందుకు అనుగుణంగా A P state creativity and culture commission chairperson Tejaswi Podapati ఏర్పాటు చేయడం అభినందనీయమని రఘురామ ప్రశంసించారు.
నమస్కారం సార్, నా పేరు పి రామారావు అండి. నేను బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో డిఫెన్స్లో డ్యూటీ చేస్తున్నాను. ఇక్కడ అమరా అమరావతి చిత్రకళలో పెయింటింగ్ ఎగ్జిబిషన్ ఉందని తెలియడంతో నేనైతే రావడం జరిగింది. ఒక ఫోర్ డేస్ లీవ్ తీసుకొని అయితే వచ్చాను సార్. ఇప్పుడు ఇక్కడైతే చాలా చాలా అందమైన చిత్రాలు చాలా చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. అదేవిధంగా నేను కూడా కొన్ని దేశం కోసం సైనికులు అలాగే జవాన్లకు సంబంధించిన థీమ్ పై నేను వర్క్లు అయితే చేయడం జరిగింది. అదేవిధంగా నేనైతే ఒక వర్క్ మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు వస్తారని అతనికి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అతని పోర్ట్రేట్ డ్రాయింగ్ చేసి అతనికి ప్రజెంట్ చేద్దాం అనుకున్నాను. దాన్ని అయితే ఒక ఒక టూ డేస్లో వర్క్ చేసి మరి అర్జెంటుగా నేను లీవ్లో వస్తూ దాన్ని కంప్లీట్ చేసి అతనికి అయితే ఇద్దాం అనుకున్నాను.
అన్న రోజుల నుంచి గత ఐదేళ్లుగా మన కళాకారులు మరుగున పడిపోయే పరిస్థితికి మన రాష్ట్రంలో మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే కళలకు సరైన ప్రాధాన్యత ఇవ్వాలి, రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమంతో పాటు కళలకు కళాకారులకు కూడా గుర్తింపు ఇవ్వాలని మొన్న ఉగాది పురస్కారాలతో మొదలుపెట్టి ప్రతి ఒక్క కళాకారుణ్ణి గుర్తించడం దగ్గర నుంచి ఈ ఐదేళ్లు రాష్ట్రంలో కళాకారులకు స్వర్ణయుగంగా మార్చాలన్న ఉద్దేశంతో ఈ అమరావతి చిత్రకళా వేదిక వేది వంటి ఆ వేదికలు ఎన్నో కల్పించాలి అని వారు సంకల్పించడం, రాష్ట్ర సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు కూడా దానికి సహకరించడం, ఈ రోజు ఇన్ని వందల మంది చిత్ర కళాకారులు అందరూ కూడా పక్క రాష్ట్రాల నుంచి మన రాష్ట్రానికి వచ్చి రాజమండ్రి నగరంలో వాళ్ళ కళలను ఎగ్జిబిట్ చేసుకోవడం అనేది మనందరికీ ఒక గొప్ప అవకాశం అండి. వీటి కోసం మనం పొరుగు రాష్ట్రాలకి, పొరుగు దేశాలకి వెళ్లాల్సిన పరిస్థితి ఇలాంటి కళలు చూడాలంటే. కానీ మన రాజమండ్రిలో ఇలాంటి అవకాశం దొరికింది కాబట్టి మీరు అందరూ వచ్చి కళాకారుల్ని ప్రోత్సహిస్తూ వాళ్ళందరినీ కూడా మీరు కళలంటే ఏంటో పిల్లలకి చూపించే ఒక అవకాశం కూడా ఇందుకు మాకు సహకరించిన ఇక్కడ పురంధరేశ్వరి గారు కానివ్వండి, మా అన్నయ్య ఆదిరెడ్డి వాసన్నకు కానివ్వండి, ఎంతో సహకారం అందించిన జిల్లా యంత్రాంగానికి కానివ్వండి, ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున ఈ వేడుక జరగడానికి కారణమైన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. వాసన్న.
జరుగుతా ఉందో అమరావతి కళల వీధి, చాలా వినూత్నమైన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది టూరిజం డిపార్ట్మెంట్ వారు. ముందుగా రాజమహేంద్రవరం ఏదైతే సాంస్కృతిక నగరం, కళలకి కానాచి అయిన రాజమహేంద్రవరాన్ని ఎంచుకున్నందుకు గౌరవ మంత్రి లోకేష్ దుర్గేష్ గారికి, అలాగే ఏదైతే కార్పొరేషన్ చైర్మన్ సోదరిమణి తేజస్విని గారికి అభినందనలు తెలియజేస్తూ చూస్తా ఉన్నాం. ఒక పండుగ వాతావరణం కింద ఉంది. నిన్న రాత్రి నుంచే నిన్న రాత్రి నుంచే ఎక్కడి నుంచి అక్కడ దేశ విదేశాల నుంచి కూడా కొంతమంది వస్తా ఉన్నారు. ఇక్కడ ఇది జరుగుతూ ఉంది. ఏంటి, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారి జరుగుతూ ఉంది. కళాకారులకి ఒక వేదిక కల్పిస్తా ఉన్నారు, వాళ్ళ యొక్క ప్రతిభని ప్రదర్శించే అవకాశం కల్పిస్తా ఉన్నారు, ప్రోత్సాహం కల్పిస్తా ఉన్నారు. గత ఐదు సంవత్సరాలు టూరిజం డిపార్ట్మెంట్ వారు పడుకున్నారు. ఇప్పుడు కళాకారులను అందరినీ తట్టి లేపి మీ ప్రతిభని ప్రదర్శించండి. అందులో ఒక కళాకారుడు ఎవరంటే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయన గీసిన పెయింటింగ్ ని ఇప్పుడే రఘురామకృష్ణరాజు గారు లక్ష లక్ష వెయ్యి నూట పదహారులు పెట్టి కొన్నారు. అమౌంట్ కూడా పే చేశారు, సగం పే చేశారు, సగం డిజిటల్ పే చేస్తున్నారు. ఆ వైసీపీ పేటిఎం బ్యాచ్ వారు కంగారు పడకండి, కట్ట చిన్నగా ఉందనుకుంటారేమో, మిగిలింది డిజిటల్ పే చేశారు. నేను ఒకటే అడిగాను ఇక్కడ ఉన్న వాళ్ళు వచ్చిన వారందరినీ, పీ ఫోర్కి అందించే కార్యక్రమం ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇనిషియేట్ చేసిన పీ ఫోర్ కార్యక్రమాన్ని అది సహకరించే విధంగా ఈ ప్రోత్సాహం రఘురామ కృష్ణరాజు గారు ఇచ్చింది ఉపయోగిస్తా ఉన్నారు. ఇక్కడికి వచ్చిన వారందరినీ ఒకటే అడిగాను, గత ఐదేళ్ళలో ఎప్పుడైనా ఇలాంటి కార్యక్రమం వైసీపీ వాళ్ళు చేశారా అని. అందరూ ఇంతే, మీరు ఏమనుకుంటున్నారంటే చాలా బాగుందని అంటున్నారు. నేను స్పష్టంగా మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాం, గత ఐదు సంవత్సరాలు వైసీపీ వారి యొక్క కళలు వేరే, వాళ్ళు సకల కళా పోషకులు ఉన్నారు దాంట్లో, వాళ్ళ కళలు వేరే, ఈ కళలు వేరే. ఇవి ఫైన్ ఆర్ట్స్, ఇవి అందరికీ కూడా ప్రజలకు ఉపయోగపడేది, ప్రోత్సహిస్తాం. వాళ్ళ కళలు ఎలాంటివి అంటే దోచేయడం, దాచేయడం, ఇంకా దానికి మించి సకల కళా పోషకులు ఉన్నారు, అది వేరే విషయం. మా సోదరి మన ఉంది కాబట్టి మాట్లాడలేకపోతున్నాం. కాబట్టి ఆ తరుణం నుంచి ఈ రోజున అభివృద్ధి వైపు అడుగులు వేస్తా ఉన్న ఈ రాష్ట్రాన్ని ప్రజలందరూ కూడా ప్రోత్సహించాలని కోరుకుంటా ఉన్నాం.
ఈ కాన్సెప్ట్ గురించి చెప్పినప్పుడు నేను అమరావతి అని పేరు పెట్టారు కదా, అమరావతిలో ఎక్కడైనా కుదురుతుందా అని చెప్పి అనుకున్నప్పుడు కళలకు పుట్టిల్లు అయిన రాజమహేంద్రవరం బాగుంటుందని అనుకుంటున్నాం అని అంటే, మరి అక్కడ ఒక రోడ్డు, ఇది జైలు రోడ్డు అంటారు కదా, ఈ రోడ్డులో వృక్షాలన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి, అక్కడే పెడితేనే బాగుంటుందని చెప్పి దుర్గేష్ గారు కూడా చెప్పారు. అన్నప్పుడు గత ముఖ్యమంత్రి గారు ఈ రోడ్లో ఎప్పుడు తిరగలేదా అని చెప్పి అన్నా, ఎందుకంటే ఇంకా ఇంత మంచి చెట్లు ఉన్నాయి అంటే ఆయన ఈ రోడ్డును వదిలేసినందుకు, మన అమరావతి చిత్రకళ వీధికి ఈ రోడ్డును వదిలేసినందుకు గత ముఖ్యమంత్రి గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తేజస్వి తన IT professional, తనను ఫస్ట్ ఈ సాంస్కృతిక కల్చర్ కమిషన్ కి చైర్పర్సన్ గా నియమించినప్పుడు తను యాక్చువల్ గా కన్ఫ్యూజ్ అయింది, నా ఫీల్డ్ వేరు కదా, ఇది వేరు కదా అని. లేదమ్మా, you can certainly excel in any field, కొంచెం ఫోకస్ చేసి అర్థం చేసుకుంటే బాగా చేస్తామని చెప్పి చెప్పాను. కానీ ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది అని చెప్పి నేనైతే అనుకోలేదు. తన నాయకత్వంలో, మరి మా దుర్గేష్ గారి నిర్దేశకత్వంలో ఈ కల్చరల్ శాఖ అందరూ పట్టించుకోవటం మానేశారు. మరి అటువంటి దానికి మరి ప్రజల్లో కూడా ఇంకా కళాకారులు అంటే ఇంత అభిమానం ఉందని చెప్పి ఒక మచ్చు తునకల మీ రాజమహేంద్రవరం ఈ అమరావతి చిత్రకళ వీధి ఇంత సూపర్ సక్సెస్ అయినందుకు ఎంతో సంతోషిస్తూ, ఆయన చెప్పినట్టుగా కళాకారుల్ని గౌరవించాలి, కళల్ని ప్రోత్సహించాలి. కాబట్టి మరి డబ్బున్న వాళ్ళు మరి కొన్ని కొన్ని మంచి మంచి కళాఖండాలు కొనాలని నేను కూడా జేబులో రెండు లక్షలు పెట్టుకొచ్చాను సార్, కొందామని. అంటే నీకు నచ్చాలి కదా. సో అందరూ కూడా కళల్ని మరింత ప్రోత్సహించాలని.